గమనిక, మన వీడియోస్ ముఖ్య ఉద్దేశాలు ఏమిటి అంటే పురాతన సాంప్రదాయాలను, పురాతన శాస్త్రాలను కాపాడుకోవటమే తప్ప ఎటువంటి జూదాలను, కోడి పందాలను ప్రోత్సహించటానికి కాదు.
Hi friends, welcome to my channel Srinu phirangipuram. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కండి. ఈ వీడియోలో 10 కోడి పెట్టలు, ఒక కోడి పుంజు సేల్కి అయితే ఉన్నాయి. రీజనబుల్ రేట్లో నేను చెప్తాను చూడండి. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. 10 కోడి పెట్టలు, ఒక కోడి పుంజు. ఓకే, కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి క్వాలిటీలు మన యూట్యూబ్ ఛానల్లో పెట్టడం జరుగుతుంది. మీరు కోళ్ళు అమ్మాలన్నా కొనాలనుకున్నా నా వాట్సాప్ గ్రూప్ లింకు కామెంట్ బాక్స్లో ఉంది, జాయిన్ అయిపోండి. రీజనబుల్ రేట్లో మీకు దొరుకుతాయి. నా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయిపోండి. ఓకేనా? కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే, ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, పూర్తి వివరాలు మీకు నేను తెలియజేస్తాను. ఈ వీడియోలో 10 పెట్టలు, ఒక పుంజు సేల్కి అయితే ఉన్నాయి. జాతి వచ్చేసరికి మెట్టవాటానికి సంబంధించిన కోళ్ళు. పుంజు ఎత్తు 22, బరువు 4 కేజీలు, వయసు 11 నెలలు. అలాగే కోడి పెట్టలు వయసు వచ్చేసరికి 10 నెలల నుంచి 12 నెలల వరకు ఉంటాయి. వీటిలో కన్నిపెట్టలు ఒక 5 ఉన్నాయి. ఇప్పుడు ఎగ్స్కి రెడీలో ఉన్నాయి. మొత్తం కోడి పెట్టలు ఇప్పుడు ఎగ్స్ రెడీలో ఉన్నాయి. మీకు ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనిపిస్తే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి తీసుకోండి. ఇతని అడ్రస్ వచ్చేసరికి తెనాలి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఇతనికి వీడియో తీయటం రాలేదు, ఇది ఒకటి గమనించండి. అతను డ్యూటీలో ఉండటం వల్ల పిల్లలతో వీడియో తీపించాడు. క్వాలిటీలో ఒకసారి మీరే చెక్ చేసుకోండి. 10 కోడి పెట్టలు, ఒక కోడి పుంజు, మొత్తం బల్క్ సేల్కి ఇస్తానని చెప్పడం జరిగింది. ఎవరికైనా బ్రీడింగ్ యూనిట్ పెంచుకోవాలనుకుంటే మాత్రం తీసుకోండి. ఈ 10 పెట్టలు పుంజు కలిపి 45,000గా బ్రదర్ మనకు చెప్పడం జరిగింది. 10 పెట్టలు పుంజు 45,000. డిస్కౌంట్ అయితే ఉంది, ఫిక్స్డ్ రేట్ అయితే కాదు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి తీసుకోండి. బ్రదర్ అడ్రస్ వచ్చేసరికి తెనాలి, గుంటూరు జిల్లా తెనాలి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనిపిస్తేనే కాల్ చేయండి. ఎవరు పడితే వాళ్ళు టైంపాస్ కాల్స్ అయితే ఎవరు చేయొద్దు. క్వాలిటీ చూడండి, నచ్చితేనే తీసుకోండి, ఇబ్బంది లేదు. 10 పెట్టలు ఒక పుంజు, మంచి క్వాలిటీలు. భీమవరం మెట్టవాటానికి సంబంధించిన కోడి పెట్టలు, కోడి పుంజు కూడా మెట్టవాటానికి సంబంధించిన కోడి పుంజు, డబుల్ బాడీ, వెయిట్ 4 కిలోలు ఉంటుంది. ఓకే, ఎత్తు 22, మంచి క్వాలిటీ పుంజు పిల్ల, 11 నెలలు వయసు. మీకు ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనిపిస్తేనే తీసుకోండి. ఓకే, 45,000 చెప్పడం జరిగింది. స్మాల్ డిస్కౌంట్ అయితే ఉందని చెప్పడం జరిగింది. మీ చుట్టుపక్కల ప్రాంతాల్లో దగ్గరలో ఎవరైనా ఉంటే వెళ్ళి కోళ్ళను చూసుకొని తీసుకోగలరు. ఓకే ఫ్రెండ్స్, కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటే గ్రూప్ లింకు కామెంట్ బాక్స్లో ఉంది, జాయిన్ అయిపోండి. రీజనబుల్ రేట్లో నేను గ్రూప్లో అమ్ముతున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అయిపోండి. గ్రూప్ లింకు కామెంట్ బాక్స్లో ఉంది. Okay, thank you.